Hello friends, welcome to my YouTube channel CNC Guru HRUSHIKESH. ఈరోజు మనం మాట్లాడుకున్నాం స్టాక్ రిమూవల్ 3 సైకిల్ ఎట్లా కాల్ చేస్తారు, దానికి ఏమేమి ఆప్షన్ ఉంటుంది ఈరోజు మనం మాట్లాడుకున్నాం. ఆల్రెడీ మనం ముందు వీడియోలో ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం స్టాక్ రిమూవల్ 1 are stock removal 2 గురించి. ఓకే, ఈరోజు మనం తెలుసుకుంటాం ఈ స్టాక్ రిమూవల్ 3 మనం ఏమేమి ఆప్షన్ ఉంటుంది, దానిలో ఏం ఆపరేషన్ మనకి చేయగలుగుతాం. ఓకే, వీడియో లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెలుసుకుందాం cycle 951, cycle 951 stock removal 3, stock removal 3 గురించి మనం తెలుసుకుందాం. ఆ స్టాక్ రిమూవల్ 3 మనం ఎట్లా కాల్ చేస్తారు, దానికి ఏ ఆప్షన్ పోతున్నా దానికి కాల్ చేయాలని అవుతుంది చూడండి. ఫస్ట్ మనకి ఈ ఫైల్ మనకి ఓపెన్ అవుతుంది. ఓకే, ఈ ఫైల్ మనకి ఓపెన్ అవుతుంది. ఈ ఫైల్ మనం ఓపెన్ చేస్తే మనకి ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఈ స్టాక్ రిమూవల్ 3 కాల్ చేయడానికి మనకి ఏం చేయాలంటే టర్నింగ్ అని ఆప్షన్ ఉంటుంది, హరిజంటల్లో టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిలో మనం హరిజంటల్ సబ్ కీలో 3 నెంబర్ మనకి క్లిక్ చేసుకోవాలి. ఏంది టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఓకే, దానికి ఇప్పుడు క్లిక్ చేస్తే మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. వర్టికల్ కొన్ని ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఏంది stock removal, stock removal, group, undercut, groove, undercut, grade and cut off. Okay, ఈ 5 ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఈ 5 ఆప్షన్లో మనకి ఆ స్టాక్ రిమూవల్ 3 కాల్ చేయడానికి మనకి ఫస్ట్ ఏం చేయాలంటే స్టాక్ రిమూవల్ కి క్లిక్ చేసుకోవాలి. స్టాక్ రిమూవల్ ఎప్పుడు క్లిక్ చేస్తారో అప్పుడు మనకి వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి మారుతుంది. ఏం మారుతుంది చూడండి. ఇక్కడ మనకి గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది. గ్రాఫిక్స్ వ్యూ అని మనకి వస్తుంది. తర్వాత కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. స్టాక్ రిమూవల్ 1. ఓకే, ఇది స్టాక్ రిమూవల్ 2, మరి ఇది stock removal 3, stock removal 3 or cancel and accept. Okay, ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. వర్టికల్లో ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్ లో ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం స్టాక్ రిమూవల్ 1 are stock removal 2 మనం మాట్లాడుకున్నాం. ఓకే, ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం ఈ స్టాక్ రిమూవల్ 3. ఈ స్టాక్ రిమూవల్ 3 కాల్ చేయడానికి మనకి దాన్ని క్లిక్ చేసుకోవాలి. ఏంటి స్టాక్ రిమూవల్ 3కి మనకి క్లిక్ చేసుకోవాలి. ఈ స్టాక్ రిమూవల్ 3కి ఇప్పుడు క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఇక్కడ సైకిల్ మనకి ఓపెన్ అవుతుంది. ఏమవుతుంది చూడండి.
ఇలా మనకి ఇమేజ్ మనకి చూపిస్తుంది. దీనిలో మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ మనకి వస్తుంది. ఏమొస్తుంది చూడండి, SC, F or machining, machining position అని ఇక్కడ కొన్ని ఒక బాక్స్ ఉంటుంది. ఓకే, తర్వాత X0, Z0, X0 and Z0, తర్వాత X1, Z1. Okay, తర్వాత ఇక్కడ మళ్ళీ ఒక బాక్స్ మనకి చూపిస్తుంది. ఓకే, ఈ బాక్స్ మనకి చూపిస్తుంది. తర్వాత మనకి XM, ZM, FS1, R1, FS2, R2, FS3, R3 or D. Okay, or UX or UZ. Okay, ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్ లో మనకి ఏమేమి ఉంటుంది చూడండి. ఎక్స్లో అంటే ఏంటి? ఎస్సి అంటే సేఫ్టీ డిస్టెన్స్. అదే మనం మాట్లాడుకున్నాం సేఫ్టీ డిస్టెన్స్. దీనికి అంటారు ఏంటి? సేఫ్టీ డిస్టెన్స్ అంటారు. మనకి ఈ సేఫ్టీలో మనకి ఏమైనా రన్ చేసినప్పుడు కొంచెం సేఫ్టీలో చేయడానికి మనకి ఇక్కడ సేఫ్టీ మనకి ఇస్తాం. 1 ఎంకి 0.5 మనకి ఇక్కడ సేఫ్టీలో మనకి ఇస్తాం. ఈ సేఫ్టీలో ఏంటంటే సపోజ్ మనకి ఈ డైమీటర్ మనం చేస్తాం. ఈ డైమీటర్ మనం కొంచెం పైనుంచి చేయడానికి మనకి సేఫ్టీ ఇస్తాం. ఓకే, మనం పైనుంచి స్టార్ట్ చేయడానికి ఇక్కడ మనకి సేఫ్టీ ఇస్తాం. ఓకే, తర్వాత ఎఫ్ అంటే ఫీడ్ రేట్. ఫీడ్ రేట్ ఏంటంటే ఇక్కడ రిమూవ్ చేసినప్పుడు మనకి టూల్ స్లోగా పోతున్నాం. మనం స్లోగా పోవాలని మనకి ఇక్కడ ఫీడ్ రేట్ ఇస్తాం. అప్పుడు ఏంటంటే సపోజ్ మనకి పాయింట్ ఫీడ్ ఇస్తాం. ఆ పాయింట్ ఫీడ్ లో మనకి ఇక్కడ మెటల్ రిమూవ్ అయినప్పుడు పాయింట్ ఫీడ్ లో పోతుంది. ఓకే, తర్వాత వచ్చేసి మెషినింగ్. మెషినింగ్ అంటే ఏంటి? మనకి రఫింగ్ are finishing. మనకి ఇక్కడ సింబల్స్ మనకి రెండు సింబల్స్ మనకి ఉంటుంది. ఇది ఒక సింబల్లో మనకి ఒకటే ఉంటుంది ఆర్ దీనిలో మూడు ఉంటుంది. ఇది రఫింగ్, ఇది వచ్చేసి ఫినిషింగ్. ఈ సింబల్ మన సపోజ్ మనకి రఫింగ్ చేస్తున్నాం, మనకి ఇది రఫింగ్ చేస్తున్నాం అనుకోండి, మనకి ఈ సింబల్ మనకి సెలెక్ట్ చేసుకోవాలి, మెషినింగ్ లో సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, దీనికి అంటారు ఏంటి? Roughing or finishing, roughing or finishing. Okay, మనకి రఫింగ్ are finishing మనకి చేయొచ్చు. తర్వాత వచ్చేసి పొజిషన్. పొజిషన్ అంటే మనకి సపోజ్ ఎక్స్టర్నల్ లో మన ఫ్రంట్ నుంచి మైనస్ లో పోతాం, మనకి మైనస్ నుంచి ప్లస్ వస్తాం. ఓకే, మన బ్రేక్ నుంచి రావచ్చు, ఫ్రంట్ నుంచి కూడా పోవచ్చు. ఇంటర్నల్ కూడా బ్రేక్ నుంచి పోవచ్చు, బ్రేక్ నుంచి పోవచ్చు, ఆ ఫ్రంట్ నుంచి పోవచ్చు. దానిలో మనకి నాలుగు సింబల్స్ మనకి ఉంటుంది. సపోజ్ మనకి ఎక్కడ ఇటు నుంచి మనకి బ్రేక్ పోతున్నామో అప్పుడు మనకి సింబల్స్ మనకి ఉంచుకోవాలి. ఈ నాలుగు సింబల్స్ మనకి ఉంటుంది. ఏముంటుంది చూడండి.
ఇట్లా మనకి నాలుగు సింబల్స్ మనకి చూపిస్తుంది. ఈ నాలుగు సింబల్ మనకి ఇటు నుంచి మనం బ్యాక్ నుంచి పోతున్నాం కాబట్టి మనకి ఈ సింబల్ మనకి ఇక్కడ పొజిషన్ లో సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం సెలెక్ట్ చేస్తేనే దానికి అంటారు ఏంటంటే పొజిషన్ డైరెక్షన్ అంటారు, పొజిషన్ డైరెక్షన్ అంటారు. ఓకే, ఇది మనకి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది ఈ సింబల్ మనకి ఫేస్ are longitudinal. Longitudinal అంటే మనకి సపోజ్ మనకి ఈ మెటీరియల్ రిమూవ్ చేస్తాం, ఫేస్ మనం హరిజంటల్ చేయాలి, ఈ వర్టికల్ రిమూవ్ చేయాలి, అది మనం తెలుసుకోవాలి. ఫస్ట్ సపోజ్ మనకి వర్టికల్ చేస్తున్నాం, వర్టికల్ చేస్తే మనకి ఫేస్ మనకి క్లిక్ చేసుకోవాలి. లేదా మనం హరిజంటల్ చేస్తున్నాం అనుకోండి, దానికి మనకి లాంగిట్యూడినల్ పెట్టాలి, లాంగిట్యూడినల్ మనకి సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, సపోజ్ మనకి హరిజంటల్ చేస్తున్నాం అనుకోండి, ఇట్లా మనకి రిమూవ్ చేస్తున్నాం అనుకోండి, అప్పుడు మనకి లాంగిట్యూడినల్ మనకి సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, తర్వాత వచ్చేసి X0. X0 అంటే ఏంటి? X0 అంటే మనకి రా మెటీరియల్ సైజ్ ఎంత ఉన్నాయి, మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం అది మనం ఇవ్వాలి. ఏంటి? Reference point, reference point in X diameter. మనకి ఇక్కడ మనకి ఈ రా మెటీరియల్ సైజ్ మనకి ఎంత ఉంటుంది, రా మెటీరియల్ సైజ్ ఎంత ఉంటుంది ఆ డయామీటర్ ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ డయామీటర్ మనకి 40 ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి 40 అని మనం ఇవ్వాలి. ఓకే, తర్వాత వచ్చి Z0. Z0 అంటే ఏంటి? మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు? సపోజ్ మనకి ఇది మనకి X0 are Z0 అంటే ఇక్కడ మనకి 40 డయామీటర్ ఉంటుంది, are Z0 నుంచి స్టార్ట్ చేస్తాం. మనకి ఈ రెఫరెన్స్ పాయింట్ మనకి Z నుంచి స్టార్ట్ చేస్తాం. Reference point in Z axis, మనకి రెఫరెన్స్ పాయింట్ Z లో మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారో అది మనం ఇవ్వాలి. సపోజ్ మనకి 1 నుంచి స్టార్ట్ చేస్తున్నారో ఇక్కడ మనకి 1 ఇవ్వాలి, లేదంటే 0 నుంచి స్టార్ట్ చేస్తున్నారో అది మనం 0.0 ఇవ్వాలి. ఓకే, తర్వాత వచ్చేసి X1 or Z1. X1 అంటే ఏంటి? X1 అంటే మనకి ఈ కింద డయామీటర్, మనకి మైనర్ డయామీటర్ ఎంత చేయాలి, మనకి ఎంత దాకా మనకి మైనర్ డయామీటర్ చేయాలి అది మనం ఇక్కడ ఇవ్వాలి. ఏమి? X1 లో మనకి ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ ఈ హై పాయింట్ మనకి వచ్చేసి డయామీటర్ 20. ఓకే, ఈ X1 లో మనకి 20.0 ఇవ్వాలి. ఓకే, మైనర్ డయామీటర్ మనకి ఇవ్వాలి. X Z1, Z1 అంటే మనకి ఎక్కడి దాకా పోవాలి, లాస్ట్ మనకి Z ఎంత దాకా పోవాలి, ఎండ్ పాయింట్ మనకి ఇది ఏంటంటే ఎండ్ పాయింట్ అంటారు, ఎండ్ పాయింట్ Z axis. మనకి end point Z axis end point దాకా మనకి ఎంత దాకా జెడ్ పోవాలి అది మనం ఇక్కడ ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ -10 mm ఇచ్చారు, ఇప్పుడు మనకి ఇక్కడ -10 అని ఇవ్వాలి. X1 లో మనకి ఎండ్ పాయింట్ in X, end point in X. End point మనకి ఎంత అవుతుంది? 20 mm ఉన్నాయి. Z1 మనకి ఎండ్ పాయింట్ వచ్చేసి 10 mm మనకి ఉంటుంది, 10 mm మనకి పోవాలనికి ఉంటుంది. ఓకే, తర్వాత వచ్చేసి ఈ బాక్స్, ఈ బాక్స్ లో కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి? XM ZM, okay, or XM angle 1, XM angle 2, okay, or angle 1 ZM, angle 2 ZM, okay, or angle 1 or angle 2 మనకి ఉంటుంది. ఈ ఆప్షన్ మనకి ఉంటుంది. ఈ ఆప్షన్ లో మనకి ఏడు సెలెక్ట్ చేస్తాం. ఏడు సెలెక్ట్ చేస్తాయంటే XM and ZM మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మనకి XM are ZM మనం సెలెక్ట్ చేసుకోవాలి. XM అంటే ఏంటి, ZM అంటే ఏంటి? ఈ హై పాయింట్ కి అంటారు XM, okay, are ZM వచ్చేసి ఈ సెంటర్ కి, మన యాంగిల్ సెంటర్ కి రెండు యాంగిల్ ఉంటుంది, దాని సెంటర్ కి మనకి ZM అంటారు, దీనికి ZM అంటారు. దీనిలో మనకి ఏం ఇవ్వాలి? ఇది సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మనకి చూపిస్తుంది, అంటే XM చూపిస్తుంది. XM లో మనకి ఏం ఇవ్వాలి? XM లో మనకి ఇక్కడ డయామీటర్ మనకి ఎంత ఉంటుంది అది మనం సైజు ఇవ్వాలి. ZM అంటే ఏంటి? ఎక్కడి నుంచి మనకి ఎంత లెఫ్ట్ ఉన్నాయి, ఎక్కడి నుంచి సపోజ్ మనకి 5 mm ఉంటుందా, 4 mm ఉంటుందా? సపోజ్ మనకి ఇక్కడ 4 అని రాసింది. ఓకే, ఈ 4 mm డెప్త్ ఇస్తే మనకి ఇక్కడ -4 mm అని ఇవ్వాలి. ఏమి ఇది XM or ZM, FS1 or R1, FS2 R2, FS3 R3. ఈ ఆప్షన్ మూడు ఏంటి అంటే ఎక్కడ మనకి ఫ్రంట్ లో ఏమైనా రేడియస్ కి చాంపర్ ఉన్నాయా, ఎక్కడ మనకి రేడియస్ ఉన్నాయా చాంపర్ ఉన్నాయా, దీనికి పాయింట్ మనకి 1 2 3 అంటారు. మనకి FS1 or R1, FS2 or R2, FS3 or R3. దీనిలో సపోజ్ మనకి ఇక్కడ ఏమైనా రేడియస్ ఉంటుంది, రేడియస్ 1 అంటే టైప్ మనకి రాస్తుంది అంటే ఇక్కడ కూడా 1 mm 1 mm రేడియస్, ఇక్కడ కూడా 1 mm రేడియస్, ఇక్కడ కూడా 1 mm రేడియస్ మనకి కొట్టాలి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ FS1 ఇది మనకి ఈ R1 ఇచ్చారు కాబట్టి, R ఇచ్చారు కాబట్టి, రేడియస్ ఇచ్చారు కాబట్టి మనకి ఈ R1 అని సెలెక్ట్ చేసుకోవాలి. R1 select చేసి మనకి 1.0 అని ఇక్కడ మనకి ఇవ్వాలి. ఓకే, are FS2 ఈ R2 select చేసి 1.0 ఇవ్వాలి, are R3 select చేసి 1.0 ఇవ్వాలి. ఇది ఇస్తేనే ఇది ఏంటంటే చాంపరింగ్ Chamfering rounding radius, rounding radius అంటారు. Okay, chamfering radius, chamfering rounding radius అంటారు. చాంఫరింగ్ చేయొచ్చు, ఆ రేడియస్ కూడా మనకి చేయొచ్చు. ఏమైనా స్టార్టింగ్ లో మనకి చాంఫర్ ఉంటుంది, రేడియస్ ఉంటుందో అది కూడా చేయొచ్చు. ఓకే, are D, D అంటే డెప్త్ ఆఫ్ కట్. ఇది depth of cut. Depth of cut లో ఏంటంటే మనకి సపోజ్ మనకి ఈ మెటీరియల్ రిమూవ్ చేసినప్పుడు మనకి 0.5 డెప్త్ లో కట్ చేస్తామా, 1 mm డెప్త్ లో కట్ చేస్తామా, అది మనం ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ 0.5 ఇస్తాము, 0.5 ఇస్తే మనకి 0.5 అంటే పర్సెంట్ మనకి 0.5 ఇస్తే మనకి డబల్ తీసుకుంటే 1 mm మనకి ఒక కట్లో మనకి 1 mm కట్ అవుతుంది. ఓకే, తర్వాత UX or UZ. UX UZ వచ్చేసి finishing allowances in X axis or Z axis. Finishing allowances in Z axis, Z axis or X axis. మనకి ఫినిషింగ్ లో ఏమైనా మెటల్ ఉంటే, ఫినిషింగ్ కి మనకి ఇక్కడ మెటల్ ఏమైనా ఉంచడానికి ఉంటే అది మనం ఇక్కడ ఇవ్వాలి. యుఎక్స్ లో ఆర్ యూజెడ్ లో మనకి ఇవ్వాలి. 0.1 0.2 మనకి ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ మనం యుఎక్స్ are UZ రాసిన తర్వాత మనకి ఏంటంటే ఈ వర్టికల్ సాఫ్ట్ కీలో మనకి అసెప్ట్ అని క్లిక్ చేయాలి. ఓకే, ఈ అసెప్ట్ అని ఎప్పుడు మనం క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఈ సైకిల్ మనకి ఓకే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మనకి ఈ ప్రాసెస్ లో పోతేనే మనకి ఒక సైకిల్ మనం రాయగలుగుతాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మరి మీ ఫ్రెండ్లోకి షేర్ చేయండి. వీడియోలో ఏమైనా డౌట్ ఉందా అనుకోండి, నాకు కామెంట్ చేసి అడగవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ చూడడానికి ధన్యవాదాలు.